C M voice మీ nandam. ఈయన సిఐటియు జిల్లా అధ్యక్షులు balasubrahmanyam గారు. ఆయన కలెక్టర్ని కలిసి మాట్లాడి వస్తూ ఉన్నారు. ఆ విషయాలు ఏం చెప్తారు చూద్దాం.
మొత్తంగా కార్మిక సమస్యల మీద సిఐటియు జిల్లా కార్యవర్గం జిల్లా అధ్యక్షులు కలెక్టర్ గారిని కలిశారు. ఆ విషయాలంతా కూడా కలెక్టర్ గారు కొన్ని విషయాలు వీళ్ళు చెప్పారు, కొన్ని విషయాలు ఆయన ఆయన వీళ్ళకి చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. ఆయన ఏం చెప్పినారు, వీళ్ళు ఏం చెప్పినారు అనే విషయాన్ని జిల్లా అధ్యక్షులు సిఐటియు జిల్లా అధ్యక్షులు మనతో ఉన్నారు balasubrahmanyam గారు. కాబట్టి ఆయనతో మాట్లాడదాం. చెప్పండి సార్, ఏం మాట్లాడినారు మీరు కలెక్టర్ గారితో?
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అనేది సపరేట్ లేబర్ బోర్డు కాదు.
ఓకే,
భవన నిర్మాణ కార్మికులంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బోర్డు ఈ బోర్డు. ఇది దాదాపు దేశవ్యాప్తంగా కూడా సిఐటియు నాయకత్వాన అనేక పోరాటాలు చేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో దేవేగౌడ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇది బిల్లు పార్లమెంట్లో పెట్టడం జరిగింది. ఈ బిల్లు అనేక చర్చలు జరిగిన తర్వాత రూపుదిద్దుకొని రెండు వేల ఆరుకి అమలుకు వచ్చింది. మన రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నుండి ఈ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అమలవుతా ఉంది.
నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ అప్పుడు
ఈ సంక్షేమ బోర్డుకు డబ్బులు ఎట్లా వస్తాయంటే సెస్ సెస్ ఎక్కడ చూస్తుందంటే పది లక్షలకు పైబడిన కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో వాళ్ళ ఒక్క పర్సెంట్ ఈ గవర్నమెంట్కు సెస్ రూపంలో కట్టాలి. అంటే పది లక్షలకు పైబడిన ప్రతి డబ్బులు కూడా నిర్మాణ ఖర్చులో కూడా వన్ పర్సెంట్ ఇట్లా ఈ బోర్డుకు జమ చేస్తారు. ఈ విధంగా ఏంటంటే అట్లా జమ చేసిన డబ్బులు దాదాపు ఇప్పటికీ మూడు వేల యాభై కోట్లు ఉందనేది కూడా ఒక లెక్క. ఈ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ఈ డబ్బులు దేనికి ఉపయోగించాలంటే ఏదన్నా వృత్తి పరంగా ఏర్పడిన ప్రమాదాలు ఏర్పడినా, ఒకవేళ దురదృష్టంతో చనిపోయినా, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కుటుంబాల్లో శుభ అశుభ కార్యాలు, బిడ్డలు చదువుకోవడానికి వీటన్నిటికి కూడా దీన్ని ఉపయోగించాలి అని చెప్పి నిర్దేశించబడింది. సుప్రీంకోర్టు కూడా గతంలో ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. భవన నిర్మాణ కార్మికుల కోసం సెస్ ద్వారా వసూలు చేయబడిన డబ్బులు ఏ విధంగా కూడా ఎవరు వాడుకోకూడదు, ఎవరు కూడా ఒక్క పైసా ముట్టేదానికి లేదు, వాళ్ళకి చెందని కూడా గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. అయితే దురదృష్టం ఏంటంటే అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం రకరకాల కూడా ఏంటంటే వాళ్ళు కాస్త దారి మళ్ళించుకున్నారు, దాదాపు ఏడు వందల యాభై ఎనిమిది వందల కోట్లు దాకా. సరే, ఆయన ఏదో తప్పు చేసినాడు నేను వస్తే ఉద్ధరిస్తానని చెప్పేసి మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిగిలిన ఖజానా ఖాళీ చేశారు. ఈరోజు ఏంటంటే ఆ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అయితే మూడు వేల యాభై కోట్ల రూపాయలు స్వాహా మళ్ళీ చేశారు అక్కడ కూడా. ఆ మళ్ళించడమే కాకుండా భవన నిర్మాణ కార్మికులు వాస్తవంగా ఏంటంటే ఇసుక దొరకకుండా, ఇసుక కొరత వల్ల పని పాట లేకుండా అనేక రోజులు పస్తున్నటువంటి విషయం మనకు అందరికీ తెలుసు.
ఆ ఇసుక సంక్షోభంతోనే కరోనా మొదలైంది. కరోనాలో ఎటువంటి బాధలు అనుభవించినారో తెలుసు. ఆ సందర్భంలో ఏంటంటే ఈ వైసీపీ గవర్నమెంట్ అందరికీ పిలిచి పిలిచి పదివేలు ఇచ్చినారు, అడగని వాళ్ళు కూడా పదివేలు ఇచ్చినారు. అయితే భవన నిర్మాణ కార్మికులు అయ్యా మాకు కూడా పదివేలు ఇవ్వండి, మాకు మీ డబ్బులు ఇవ్వద్దండి, మా బోర్డులో ఏవైతే డబ్బు ఉందో మా డబ్బులు మాకు ఇవ్వమంటే కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి మనసు ఒప్పలే, వాళ్ళ డబ్బులే. ఇంకా ఘోరం ఏంటంటే వాళ్ళకి ఏమైనా ప్రమాదాలు జరిగినప్పుడు, పెళ్లిళ్ళు జరిగినప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు సంక్షేమ కార్యక్రమాలకు రావాల్సిన డబ్బుకు క్లెయిమ్ చేసుకునేవాళ్ళు. ఈ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ ఖజానాల డబ్బులు మొత్తం తినేసి వాళ్ళు ఇద్దరు కలుసుకుని వాళ్ళ క్లెయిములు కూడా ఇవ్వకూడదని పన్నెండు పద్నాలుగు మేము ఇస్తారు. చూడండి ఎంత దుర్మార్గం ఇది. వాళ్ళ డబ్బులు తినేసి వాళ్ళు కాళ్ళు చేతులు ఇరిగి వాళ్ళు చచ్చిపోతూ ఉంటే, వాళ్ళ కుటుంబంలో అనేక సంక్షోభాలు ఏర్పడుతూ ఉంటే, శుభ అశుభ కార్యాలు జరుగుతూ ఉంటే
ఈ డబ్బులంతా ఎవరికి ఖర్చు పెట్టినట్టు వాళ్ళు?
మళ్ళీ ఇచ్చుకున్నారు. ఆ స్కీము ఈ స్కీము, ఆయన చంద్రన్న భీమన్నాడు, ఈయన వైఎస్ఆర్ భీమన్నాడు, ఆయన చలివేంద్రలు పెట్టినాడు, ఏటేజీ పాలు పెరుగు అమ్ముకున్నాడు, ఈయన వచ్చినాడు, ఈయన ఆర్భాటాలకు ఈయన తతంగాలకు జీవో నెంబర్తో సహా మన దగ్గర ఉంది. మన ఏమి కాకమ్మ మాటలు కాదు.
వీళ్ళ జల్సాలకి పెట్టుకున్నారంట కదా, కార్లు కొనడం, సెల్ ఫోన్లు కొనడం అట్లాంటివి చేశారంట కదా.
ప్రభుత్వం కార్లకు మూడు వేల కోట్లు అయిపోదు, డబ్బులు మొత్తం కూడా మళ్ళీ ఇచ్చి ఇతర వాటికి వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఈ కార్లకు మూడు వేల కోట్లు అవుతుంది, విమానాలకు మూడు వేల కోట్లు అవుతుంది, అట్లా కాదు. మొత్తం ప్రభుత్వం అనేది కూడా అంటే అడిగే ఉండలేదు, ప్రశ్నించే ఉండలేదు అని చెప్పేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోరు లేని కార్మికులు, ఈ భవన నిర్మాణ కార్మికులు ధీమా అధికార గర్వం అంటారు, అధికార ధీమా అంటారు, మొత్తం కూడా సర్వనాశనం చేసేసి జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా మొన్న మొన్న కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, మన నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, చాలా మంది కూడా ఏంటంటే భవన నిర్మాణ కార్మికులకు అన్యాయం జరిగింది, వాళ్ళకు న్యాయం చేస్తాము, వాళ్ళ ఏదైతే మేము ఉందో దాన్ని రద్దు చేస్తాము, ఏదైతే వాళ్ళ వెల్ఫేర్ బోర్డు ఉందో దాన్ని రెస్టోర్ చేస్తామని చెప్పి కూడా పదే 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 చెప్పినారు. అదేవిధంగా మొన్న కొత్తగా వచ్చినట్టు సుభాష్ కార్మిక శాఖ మంత్రి కూడా ఆయన మొట్టమొదటి చెప్పింది ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు చాలా నలిగిపోయినారు, వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది, వాళ్ళ డబ్బులంతా కూడా దుర్వినియోగం అయింది, వాళ్ళకి వెంటనే కూడా ఏంటంటే వాళ్ళ మేము గెలవడానికి కూడా వాళ్ళకు ప్రధానమైనటువంటి కారణంగా మేము భావిస్తున్నాం కాబట్టి భవన నిర్మాణ కార్మికులు న్యాయం చేస్తున్నాం వెంటనే చెప్పి కూడా
మొత్తం మీద రియలైజ్ అయింది ప్రభుత్వం. ఈ మనం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ రియలైజ్ ఖచ్చితంగా నష్టపోయిన కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పుకొస్తున్నారు.
న్యాయం చేస్తామని చెప్తున్నారు. చెప్తే సంతోషం. ఈ రాజకీయ నాయకుల పరిస్థితి ఎట్లుందంటే ఓడ ఉన్నంత వరకు ఓడమల్లని అంటారు, ఓడ దిగేసినాక బోడి మల్లని అంటారు. అధికారం రాకముందు అట్లా చెప్పినారు, అధికారం వచ్చిన వరకు ఏం చేస్తారో చూడాలి. మాకైతే మాత్రం ఏంటంటే ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా మాకు కార్మికుల న్యాయం జరిగేదాకా మా సీఐటి నాయకత్వాన పోరాటం చేస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే చెప్పిన మాట నిలబెట్టుకుంటే ఈ ప్రభుత్వానికి గౌరవం ఉంటుంది, లేకపోయినా మాకేం పోరాటాలు కొత్త కాదు, మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
మొత్తం మీద చూస్తే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంత మేలుగా ఉందని చెప్పేసి సిఐటి నాయకత్వం చెప్తా వస్తుంది. అయితే ఆచరణలో ఎట్లా ఉంటుంది అని చూసి అవసరమైతే ఏ పోరాటానికైనా సిద్ధమని చెప్పుకొస్తుంటారు. అవునా?
అంతే అంతే.
కాబట్టి ఈ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకుంటాదని చెప్పేసి సిఐటి నాయకత్వం భావిస్తోంది. కాబట్టి ఆ ఈ ప్రభుత్వం అదేవిధంగా కలెక్టర్లు వీళ్ళంతా కూడా కార్మికుల పక్షాన ఉండి వాళ్ళ యొక్క సెస్ వాళ్ళకు చెందేటట్టుగా వాళ్ళ యొక్క ఆ వాళ్ళకి జరిగే ఈ క్లైమ్స్ అంతా కూడా వాళ్ళకి అందించే విధంగా చర్యలు తీసుకుంటారని భావిద్దాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.